అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. చెప్పాను కదా నాకైతే కాళ్ళు చేతులు తిమ్మరెక్కుతున్నాయని, బ్లడ్ లేదని చెప్పారని. అయితే ఇంక మా అమ్మ నా కోసం అయితే మినప్పిండి కొట్టాలని చెప్పేసి అయితే ఇవాళ నెయ్యి వేసుకొచ్చిందండి మా అమ్మ పని చేసే వాళ్ళ ఇంటికాడ. ఇంకా అదైతే బాగా మన ముందే కరగబెట్టి నెయ్యిని, ఏంటి అమ్మా మెంతులా అవి బాగా కరగబెట్టి ఇచ్చారనమాట. ఇంకా నెయ్యి అయితే తీసుకొచ్చింది, మంచి స్మెల్ వస్తూ ఉంది. ఇంకా నెయ్యి అయితే ఏం చేస్తాం అనేది అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు నెయ్యి మామూలుగా ఇంకా బాగా కరగబెట్టాలన్నమాట. కొంచెం వేడి చేసి పోసింది. అదైతే చూపిస్తానండి ఫ్రెష్ నెయ్యి ఎలా ఉందనేది. చూడండి ఆడుకోండి. ఓ బుడ్డి, ఓయ్ ఏంది ఇటు ఇటు చూడు మే, నువ్వు ఇటు చూడు, ఇటు చూడు మే, ఇటు చూడమ్మా. ఏం చేస్తున్నావు నువ్వు? ఆడుకుంటున్నా? నాన్న కాడికి పోదాం మరి. నాన్న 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 కాడికి. మా అమ్మ అయితే పని నుంచి అయితే వచ్చేసిందండి, ఎందుకంటే బాగలేదని చెప్పేసి ఇంకైతే వచ్చేసింది అనమాట, చేయి నొప్పి పుడుతుందని. బుడ్డి ఆడుతుంది. ఓమా నాన్న కాడికి పోతావా? ఓ మా ఓమా నాన్న కాడికి పోదామా?
పిల్లకి నీళ్ళు గిట్టానా గిట్టపోయాను. పుర్రి
ఇటు నాన్న కాడికి పోదామా?
ఇటు తిప్పి చూడు.
ఇటు తిప్పిద్దు. నాన్న కాడికి పోదామా? నాన్న కాడికి పోదామా? నాన్న కాడికి
పోండి.
పోదామా?
పోతావా? నాకాడ పోతావా?
అసలు చూడు కాలు తేడా అంటుందా.
అమ్మా పోతం జట్టు నెట్టిందా?
సరేనండి, మా అమ్మాయి అయితే ఆడుతూ ఉంది. ఓ నవ్వుతుంది దొంగ తల్లి, సక్క నవ్వు.
ఊరికి పోతావా?
నవ్వుతా ఉంది కదా. మా అమ్మ తీసుకొచ్చి నెయ్యి చూపిస్తానండి మీకైతే.
ఊరికి పోతావా? అయ్యా
ఎట్లా ఉందంటే రెండు గిద్దలు అంటది. ఇంకింట మా అమ్మ పనికి పోయిద్దండి, సిమెంట్ పనికి మామూలుగా ఆమె పోసి ఇచ్చిందంట.
నువ్వు ఊరికి పోతున్నావా? నువ్వు ఊరికి పోతావా? పోతానా? నువ్వు ఊరికి పోతావా? పోతానా?
అదిగోండి అసలు స్మెల్ కూడా అసలు మంచి స్మెల్ వస్తుంది నాకు నెయ్యి అయితే భలే సూపర్గా ఉంది.
నువ్వు ఊరికి పోతున్నావా? చింతల్లి
రెండు గిద్దలు అంట, మినప్పిండిలోకి అయితే బాగుండిద్ది ఇది.
చింతల్లి ఊరికి పోతున్నావా?
ఎలాగైందంటే వాళ్ళది ఫ్రెష్ అనమాట మామూలుగా. ఇంట్లో ఏమనుకున్నా అంటే కందిపప్పు అనమాట, అలానే అన్నం. ఇది వచ్చేసి ఇంక రాత్రి నాకు కోసం వండింది మా అమ్మ. ఇది వచ్చేసి పెరుగు, ఇది వచ్చేసి నెయ్యి మూత తీసా ఇప్పుడు చల్లబడిద్దని. భలేగా ఉందండి నాకైతే.
ఓ దిక్కు
నెయ్యి లేక కొనుక్కొచ్చుకోవాలి అని అనుకుంటారు, మీరైతే పాలు పోపించుకొచ్చుకుంటారు కదా బయట, ఇంకా వాటితోనే మేగడ తీసి ఫ్రిడ్జ్ నవ్వులు చేసుకోవచ్చు అండి, భలే చేసుకోవచ్చు.
పోతావా?
ఆ వీడియో కూడా ఒకసారి నేను పెట్టాను, మళ్ళీ తర్వాత తీస్తాను. మేము ఇప్పుడిప్పుడు కొంచెం నెయ్యి అయితే ఇంక దాచి పెడతా ఉన్నాం అనమాట.
నువ్వు ఊళ్ళ మీద పోవాలి తల్లిగా.
ఇవి వచ్చేసి ఇంకా నా డ్రెస్సులు, చీరలు అవి ఉన్నాయండి. ఇంకా అనేది మీకు చూపిస్తాను. ఇవన్నీ మా అమ్మ ఇంటికాడ ఉంది కదా, సర్దిద్ది అనమాట. ఇంకా సర్దేటప్పుడు అయితే మీకు చూపిస్తానండి. మా బీరువాలో నా ఎన్ని ఉండి, మా అమ్మ ఎన్ని ఉండి అని అయితే చూపిస్తాను. మా వదిన వచ్చేసరికి మా వదిన బీరువాలో ఉన్నాయి. ఇంకా మా వదిన వచ్చిన తర్వాత ఇంక మా వదిన కూడా చూపిస్తాను మీకైతే. ఇంకా మా అమ్మ అయితే పాపం బాగలేక ఇంటికి వచ్చిందండి. ఇంకా ఒక మీటర్ కిందే ఇద్దరు మీటర్ల కింద ఒకలా ఉంది అంటే చేయి నొప్పి అని చెప్పేసి అయితే ఇంక ఇంటికి వచ్చింది అనమాట, గోడ నొప్పి అని. గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసుకొని నెయ్యి పెట్టుకున్నాను. మా అమ్మ అయితే బుడ్డమ్మ అయితే ఆడుకుంటుంది. అమ్మా, కరేపాకు వేసేదా ఇప్పుడే, లేకపోతే బాగా మరిగేటప్పుడా?
మరిగేటప్పుడే, ఇప్పుడు
అంటే ఈ నెయ్యి అనేది బాగా కరిగేటప్పుడు అయితే
మంచిగా బాగా మంచిగా కాగిందా?
ఏందో వేసింది కదా మెంతులా.
మెంతులు.
మా అమ్మ చూడండి ఎట్ట ఆడుకుంటుంది మా అమ్మాయి. రేపు మా అమ్మ అయితే పోతే ఎవరితో ఆడుకుంటావా అమ్మ?
మిమ్మల్ని చేసుకొచ్చుకుంటాను.
తీసుకొచ్చుకుంటా.
చేసుకొచ్చుకుంటాను.
ఏది దిప్పు.
చేసుకొచ్చుకుంటాను.
ఏ అమ్మమ్మ కాడికి వస్తా?
వచ్చింది నా కాడికి.
వస్తావా?
వచ్చింది నా కాడికి.
పోతా?
అబ్బో, జుట్టు కూసింది సామె. పోసి అమ్మాయి.
ఏ అడు తిరుగుతున్నావా? అమ్మమ్మ కాడ ఉంటా?
పో.
అమ్మమ్మ కాడ ఉంటావా? బుడ్డి ఇటు తిప్పావా?
అసలు అనిపిస్తుంది, నేనేం చేసింది?
బుడ్డి అమ్మమ్మ కాడ ఉంటా? అమ్మమ్మ కాడ? అమ్మమ్మ కాడ ఉంటావా? అమ్మమ్మ కాడ. టైం వచ్చేసి 10:30 అవుతుందండి. బుడ్డిగాడికి అయితే ఇంకా స్నానం చేయించాలా, ఇంకా చేయించలేదు, ఎందుకంటే కొంచెం ఇప్పుడు ఎండలేదు, చల్లగా ఉందని. మా అమ్మకి ఇంకా మా అమ్మ అయితే ఆడుకోవటమే సరిపోయిద్ది. ఈ నెయ్యి అంతా బాగా తెరలాల. ఆడుకో అమ్మమ్మ కాడ. ఆడుకుంటావా?
చేతులు రౌడీ జమ్ముతుంది, రౌడీ బేబీ అమ్మ ఇది.
సరేనండి, నెయ్యి అయితే ఇప్పుడే తెరులుతా ఉంది, కొంచెం కొంచెం తెరలుకుంది అయితే వాసన. నేస్తున్నామా కరివేపాకు ఇప్పుడు?
సిమ్లో పెట్టుకో.
అబ్బో.
అంటే సిమ్లో పెట్టమని అందుకే.
సిమ్లోనే పెట్టా. బాగా మరిగింది కదా. కరివేపాకు అయితే మంచి వాసన వచ్చిద్దామా? అంటే నెయ్యి అనేది ఇంకా పాడవదు. కరివేపాకు, మెంతులు ఇంక వేసుకుంటే కరివేపాకు అనేది పాడవదు. ఇంకా సిమ్లోనే బాగా ఎర్రగా వచ్చిన దాకా అయితే ఇంక మరిగిచ్చేసుకోవాలండి. తప్పకుండా మీరు ఎవరికైనా పోసుకొచ్చుకున్నప్పుడు ఇలా చేసి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉండిద్ది. నేనైతే నెయ్యి తినను, ఇదే మంచి వాసన వస్తుంది. ఇప్పుడు తినాలా, తినకపోతే బలం ఉండదు. అదిగోండి స్మెల్ అయితే అబ్బా అసలు మామూలుగా రావట్లే.
మెంతులు.
మెంతులు ఎందుకు ఇంకా?
అక్క వేసింది.
ఆమె వేసింది అంటున్నావుగా. చూసి ఎర్రగా వస్తుంది ఇప్పుడు. ఇదిగో ఇంకా రావాలి ఎర్రగా.
ఎర్రగొత్తే మంచిది.
మంచిదేనా? ఆ బుడ్డదేది?
అదిగో.
మా అమ్మాయి ఒక్కటే ఆడుకునిద్దండి, ఎవరున్నా లేకపోయినా కానీ. ఒక ఆకలి అయితేనే ఏడిచేది. అదిగోండి బుడ్డ, ఆకలి అయితేనేనా ఏడిచేది నువ్వు? మావు బుడ్డమా, ఓ బుడ్డమా, దెప్పదీటు తెప్పదీటు ఆడుకో.
అదిగో.
దీని మీద అయితే ఇంకా మరిగిందా మూత వేసుకుంటాను. మీరు ట్రై చేయండి తప్పకుండా ఇట్లా. సరేనండి, ఇంకా నెయ్యి అయితే ఇంకా చూసారు కదా బాగా ఎర్రగా అయితే వచ్చేసిందండి. ఇంక ఇలా అయితే చేసేసుకోవాలా. ఇంక నేనైతే ఇంక ఇది ఒక డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటాను. ఆరిపోయిన తర్వాత ఇంకా తిరుగుతూ ఉంది. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుంటాను ఒక 5 నిమిషాల నుంచి. అండి ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనమాట. ఏందబ్బా ఏంది ఏంది? ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇప్పుడైతే మా బుడ్డమ్మాయికి స్నానం చేపిస్తున్నాను అనమాట. ఇదిగోండి మాకు మేగడ కొంచెం వస్తే వేసాము, దీనికి మండ పుడుతున్నాను, ఇంక తీసుకోవడం ఎక్కువైంది మా అమ్మ. చూసారా ఐస్ క్రీమ్ ఇదైతే అబ్బో గడ్డ కట్టిపోయింది బాగా. నేనే ఐస్ గడ్డలు ప్రిపేర్ చేద్దాను, కూలింగ్ ఉంటుందని ఐస్ గడ్డలు వేస్తే పని లేకుండా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. లే బాలు, అదే కలర్లో వచ్చింది. ఇప్పుడు ఆపేసుకుందాం. పొగలు బాగా కూడా బయట లేగుస్తుంది. అదిగోండి ఈ కలర్లోకి రావాలి, నోరు కూడా ఇట్లా స్మెల్ ఇట్లా చూసారు ఎట్లా ఉందో నెయ్యి. ఫస్ట్ టైం తింటాం. పాయసంగా పొంగల్లో కన్నా బెల్లపన్నంలో ముద్దపప్పులో బాగుంది కాంబినేషన్. ఇదైతే సూపర్ ఉండిద్ది అనమాట. మీకు ఎలా ఉండిద్ది, మీరు దేంట్లో నంచుకొని తింటే బాగుండిద్ది కామెంట్ చేయండి తప్పకుండా. ఫ్రెష్ నెయ్యి అనమాట. ఇదిగోండి ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఇంకా ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేయాలా, మా అమ్మ ప్రిపేర్ చేస్తా అంటుంది, మా అమ్మకి వచ్చంట. ఆ ప్రిపేర్ చేసే వీడియో అయితే మీకు పెడతాను, సరేనా? ఇంక ఈ నెయ్యి ఎలా ఉందో లేదో కామెంట్ చేయండి. ఫ్రెష్ నెయ్యి అనమాట. ఇంకెలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీకు ఒక 1 వీక్లో వీడియో అయితే పెడతాను, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. Bye bye. అమ్మాయికి అయితే స్నానం చేయించడానికి అయితే ఇంక రెడీ అవుతున్నాం. మా అబ్బాయి అయితే ఏంటి దేనికి బాలు డబ్బా తెస్తున్నావు అమ్మాయికి? తేపో పోయి బాయ్ చెప్పు. Bye bye. Taste మాత్రం ఇది పచ్చళ్ళకైనా కారంలోకైనా వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ముద్ద తినేకందు పోతా ఉంది, అంత బాగుంది నెయ్యి. డబ్బా నెయ్యి కన్నా మన దగ్గరుండి చేసుకుని పాపచ్చుకొచ్చుకున్నది బాగుంటుంది. ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకుని ఇంకా చాలా బాగుంటుంది. బయట నుంచి కొనుక్కొచ్చిన నెయ్యి ఏముంటాయో ఏం వేస్తారో మనకు తెలియదు కదండి, చాలానే కలుపుతారు. అదే మన దగ్గర మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని మన ఇంటి పక్క వాళ్ళు ప్రిపేర్ చేసుకుని నెయ్యి తెచ్చుకుంటే బాగుంటుంది కొనుక్కొచ్చుకున్నా. మా ఊర్లో ఇలానే చాలా మంది అమ్ముతూ ఉంటారండి. పాలు పోసుకొచ్చుకుంటారు కదా, మేగడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టి అమ్ముకుంటూ ఉంటారు చాలామంది నెయ్యి అయితే.